సో రైతులందరికీ నమస్తే, మీ చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడలేదా నువ్వు?
సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోస్ అనేవి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తూనే ఉంటాయన్నమాట.
ఏమి?
సో మన ఛానల్ చాలామంది చూసే ఉంటారు. మన ఛానల్లో మేకలు కానీ, మేకపోతులు కానీ, గడ్డి మేతలు కానీ, అలాగే మీ షెడ్స్ కానీ ఏదున్నా కూడా మనము ఆ, మన ఫార్మ్స్ కానీ ఏదున్నా కూడా విజిట్ చేస్తాం అనమాట.
ఏ, ఆ పొట్టలు ఇంకో
మీ ఫామ్ని విజిట్ చేసి మీతో ఇంటర్వ్యూ కూడా చేయడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఏది పెట్టినా కూడా మనము అమ్మకానికి పెట్టి యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు కనబడుతున్న ఆ, వీడియోలో వచ్చేసి మనకి పొట్టేలు కృష్ణమూర్తి అన్నగారు అండి. సో కృష్ణమూర్తి అన్నగారు ఇప్పటికి మనం చాలా ఒక ఈ ఓ యాభై అరవై సార్లు అయితే వీడియోలు పెట్టుంటామండి. సో అన్నగారు ప్రతిసారి కూడా సేల్ అయితే జరి అయిపోవడం అయితే జరిగిందనమాట. సో మీ కూడా ఏమైనా ఉంటే కూడా మనకైతే సెండ్ చేయండి. సో ఇక్కడ కనబడుతున్న పొట్టేలు వచ్చేసి మనకి ఆ బాడీ ఒక్కొక్క బాడీ వచ్చేసి పది నుంచి పన్నెండు కిలోల వరకు అయితే ఉందండి. పది నుంచి పన్నెండు కిలోల వరకు అయితే ఉంది. సో ఇంకా మనకి జతపరంగా చూసుకున్నట్టయితే తొమ్మిది వేల ఎనిమిది వందలు ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారండి. తొమ్మిది వేల ఎనిమిది వందలు ఫిక్స్ రేట్ చెప్తున్నారు. సో ఒకసారి ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తా చూడండి. మొత్తం పిల్లలు వచ్చేసి అన్న దగ్గర ముప్పై పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మొత్తం ముప్పై పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క బాడీ వచ్చేసి మనకి పది కేజీల నుంచి పన్నెండు కేజీల వరకు అయితే ఉందండి. సో అలాగే ఇంకా జతపరంగా చూసుకున్నట్టయితే తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే జత చెప్తున్నారండి. ఫిక్స్ రేట్ అది అనమాట. సో దీంట్లో బార్గెన్ అయితే అస్సలు నెగోషియబుల్ లేదు, బార్గెన్ కూడా లేదనమాట. సో వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందలు జత. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ వచ్చేసి నేను టైటిల్లో పెట్టుంటానండి. సో కృష్ణమూర్తి అన్న గారిది అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్ అండి. సో మీకు చాలా ఇప్పటికి చాలా వీడియోలు చూసే ఉంటారు. ఎవరైనా కావాలనుకుంటే కృష్ణమూర్తి అనే నెంబర్ వచ్చేసి మనకి టైటిల్లో ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ వచ్చేసి అన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ దగ్గర ఏమైనా ఉంటే ఇంకా నా నెంబర్కి అయితే షేర్ చేయండి. నేను అలాగే ఇవన్నీ కూడా యూట్యూబ్లో పెట్టేసి మీకు షేర్ చేయించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఓకే, జై జవాన్ జై కిసాన్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేసుకోండి. ఎప్పుడెప్పుడు అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూనే ఉంటాను అనమాట. ఏం సేల్కున్నా కూడా మనకు సెండ్ చేయండి, మనం అమ్మించడం అయితే జరుగుతుంది. మొత్తం ముప్పై పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. జత తొమ్మిది వేల ఎనిమిది వందలు ఫిక్స్. ఈచ్ బాడీ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ కేజీస్ ఉంది. ఇంకా అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్ అండి. సో ఓకే, ఎవరికైనా ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అన్నకి.